తల్లి కొంగుర అందుకున్నాడు, తల్లి కొంగుర రాముడు అందేనా, గుండెలు గుబిల్లు గుబిల్లు అన్నాయో, కార్యాలేమో జల్లు అన్నాయో. అయ్యా ఓ తల్లి తల్లి ఎల్లమ్మ, కన్నా కొడుకును నేనే ఉన్నానా, నువ్వు కన్నా తల్లివి నాకే ఉన్నావా, తల్లి ఎల్లమ్మ కన్న కొడుకు కన్న తల్లి కొంగు పడతాడా అవ్వా. కళ్యాణ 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 దాపాల మీద కొడుకు తల్లి కొంగు పట్టిన చరిత్ర ఉంటుందా? తల్లిని పట్టిన యొక్క హస్తము నాకు అవసరం లేదా అని అప్పుడు పరశురాముడు బాధపడి గండ్రా కొట్టాలి రాముడు కొట్టారా, గండ్రా కొట్టాలి రాముడు కొట్టారా, ఒక్క దెబ్బరా చెయ్యి మీదారో గండ గొడ్డలు పట్టే యొక్క చెయ్యి నరుకుతున్నాడు రాముడే. తల్లి కొంగు వెంబాడి తాను పోతా ఉన్నది, తల్లి కొంగు వెంబాడి హస్తం ఏమవుతాది, ఐదేళ్ళ హస్తము తాను పోతా ఉన్నది. పరశురాముడేమో ఇక్కడ అయిపోయిండు, ఐదేళ్ళ హస్తం తల్లి కొంగెంబడి పోతుందట. రెండామడ వరకల్లా తల్లి మన అత్తగారి కొడుకు చూసే వరకల్లా కన్న కొడుకు ఐదేళ్ళ హస్తం ఎంబడ వచ్చింది. అవ్వో కొడుకు కళ్ళ పడతలేడు ఎల్లవ్వకు. ఓ కొడుక పరశురామా, ఎంత పని చేస్తువిరే కొడుకో, ఎల్ల చేతు పట్టిన దానికి రాంది, అందక కొంగు పట్టిన దానికి నీ ఐదేళ్ళ హస్తం నరుక్కున్నావా కొడక.
అరే
కొడక నీ చెయ్యి అయినాక నీ బతికెందుకు నా బతికెందుకు రా కొడక పరశురామ. కన్నది కడపాయే కట్టింది బట్టాయే కళ్ళ మీద పడ్డ మైలాయే తన రక్తం పంచుకోని పుట్టిన కన్న కొడుకాయే. అందుకే అన్న కొట్టినా పడేది కన్న తల్లి, తిట్టినా పడేది కన్న తల్లి, 90 తప్పులు చేసిన తొలకింది పెట్టుకుని మళ్ళా యొక్క మీదికి వేసేది కన్న తల్లే కాబట్టి ఆ ఐదేళ్ళ హస్తం కింద ఒక కొంగు దులిపి వరకు కింద పడ్డదట. కింద ఎట్లా చూపిస్తున్నా ఇట్లా ఐదేళ్ళ హస్తం చూపిస్తుంది. కొడుక నా కొడుకు బంగారు హస్తమనంగా రానున్న కాలంలో ఇది వట్టిగా పోవద్దు. నా కొడుకు మీద ఒక కళ్ళన్న కలేవు పుట్టవంతం ఉంది, పెరగవంతం ఉంది, కళ్యాణ దాపనం పెరగవంతం ఉన్నది. ఉప్పు నీళ్ళు మంచి నీళ్ళు ఒక చోట ఉడకవంతం ఉన్నది. అటువంటి ఒక్క నా కొడుకు బంగారు వస్తాం అనేది ఊరు ఊరు పొంటి కొడక ఉప్పలమ్మాయి పుట్టలన్నది ఎల్లవ్వా. ఉప్పలమ్మాయి పుట్టినాడు ఇట్లే 5 ఏళ్ళు పెట్టుకొని పుడుతుంది. మా ఇంటల్లో పొలమల్లో జాగల్లో పల్లెల్లో ఎవరో ఒకరు దాన్ని చూసినాడు. ఆ యొక్క పశువు బండారేసి గిచ్చుతారు. గిచ్చినాడు కనుక ఒక పాలు వంగినట్టు పాలు గిట్ల వెళ్ళినట్టుంటే వాళ్ళ సంసారం వాళ్ళ ఇల్లు వాళ్ళ కొడుకులు బిడ్డలు పాలు వంగినట్టు కోటకు పడిగెత్తి ఉండాలి. ఒకవేళ గిచ్చినప్పుడు కనుక ఒక ఎర్రగా రక్తం మరకలు కనబడినా వాళ్ళ సంసారం అట్టడికే అవుతుంది అన్నది రేణుక ఎల్లువో. అప్పుడు కొడుకు దగ్గరికి దాని ధర ఉరికత్తుంది.
రేణుక ఎల్లమ్మ కొడుకు పేరు ఏనాడు ఎలా వస్తారని చెప్పి.